హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం వద్ద దాతల సహకారంతో నిర్మించిన 34 షాపులను మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భక్తులు మొక్కల రూపంలో చెల్లించుకున్న బంగారంతో అమ్మవారికి ఆభరణాలు చేయించామన్నారు. 2.20 కిలోల బంగారంతో అమ్మవారికి కిరీటం, ఇతర ఆభరణాల తయారీ చేశామని, ఆలయ ప్రధాన ద్వారాలకు వెండి తాపడం చేయించామని తెలిపారు. ఆలయ అభివృద్ధికి స్వచ్ఛందంగా దాతలు ముందుకొస్తున్నారని అన్నారు. చిరు వ్యాపారులకు ఉచితంగా షాపులను కేటాయించామని అన్నారు.
ఎందుకంటే భక్తులు ఫెసిలిటీస్ ఇబ్బంది అవుతుంది. అంత మంచి అద్భుతంగా దానికి ఇప్పుడు ఏంటంటే మనం అవన్నీ బ్యాంకులకు చెప్పుకున్నాం, కనీసం భక్తులను సంతోషంగా మెయిన్ డోర్ ఒకటి పెట్టాం, లోపల చిన్న దేవాలయం, ఇంకేమడుగు సేవల్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటాం. రెండోది, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి సంఘాలు ఉన్నాయి. వాళ్ళను కూడా మరి అమ్మవారి సేవకు వాళ్ళ బాధ్యత కూడా చెప్తాం. రెండోది, రాజకీయ పార్టీలు అందరినీ కూడా ఇన్వైట్ చేస్తాం. మాకు దేవుడి దగ్గర ఏ రాజకీయం మాకు అక్కర్లేదు, అందరూ సమానమే, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ అమ్మవారి భక్తు సేవ చేయాలి. రెండోది, ఈసారి కళ్యాణము వేదిక కొంత వెనక్కి చేస్తాం. ఈ వైపు ఆ వైపు రెండు వైపులో కూడా జనం వీక్షించే విధంగా కార్యక్రమాలు ఉంటాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా అన్నదానం చేసే వాళ్ళకు కూడా వారికి కూడా అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నా. మరి వచ్చే నెల 20 తారీఖు ఉంది కాబట్టి ఈ నెల 10 తారీఖు నాడు మీటింగ్ ఉంది. మీటింగ్ రోజే నిర్ణయాలు తీసుకుంటాం. బందోబస్తు ఎట్లుండాలి, అలంకరణ ఎట్లుండాలి, కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం. రెండోది, మా ఎండోన్మెంట్ కమిషనర్ గారికి కూడా రిక్వెస్ట్ చేసినాం. అందుకే మా అడిషనల్ కమిషనర్ గారు, మా అడిషనల్ కమిషనర్ జ్యోతి గారు, మా రామకృష్ణ గారు, ఏసీ గారు వాళ్ళు కూడా రమ్మని రిక్వెస్ట్ చేసినాం. ఎందుకంటే అమ్మవారికి సంబంధించి అమ్మవారికి ఎవరైతే ముడుపులు చెల్లించారు, బంగారం రూపేణా, డబ్బు రూపేణా, వెండి రూపేణా ఇచ్చిండ్రో తిరిగి అమ్మవారి దేవాలయానికే అవన్నీ వర్తించే విధంగా మరి వచ్చే భక్తులు వీక్షించే విధంగా చేపిస్తాం. డోనర్స్ ఇచ్చినటువంటి డోనర్స్తో చేస్తాము, ఎండోన్మెంట్ ద్వారా చేసేది ఎండోన్మెంట్ ద్వారా చేస్తాం. రెండోది, ఆ పక్కన అద్భుతమైనటువంటి జాగా, సంవత్సరాల తరబడి ఎవరో కబ్జా చేసుకున్నటువంటి జాగా, దాన్ని కాపాడి దేవాలయానికి ఇచ్చినాం. అది కూడా 5 నెలల్లో కంప్లీట్ అయితే అద్భుతాలు జరుగుతాయి. మీకు అందరూ తెలుసు, ఈ వెనక బిల్డింగ్ కూడా ఆల్రెడీ ఎండోన్మెంట్ డిపార్ట్మెంటు మరి కమిషనర్ గారు ఆల్రెడీ డబ్బులు ఇచ్చిండ్రు, అది పర్చేస్ కూడా చేసినాం.
అంటే మా యొక్క ఆలోచనల్లా దేవుణ్ణి, ధర్మాన్ని నమ్మేటువంటి భక్తులకు వాళ్లకు సేవ నిరంతరంగా జరగాలి, వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు జరగద్దు అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఈ షాపులు కూడా ఇప్పుడు ఆ డోనర్స్ పేరు అని రాసినాం. రెండోది 34 షాపులు, 34 షాపులు కూడా ఏ రాజకీయ జోక్యం లేకుండా, ఎవరికి ఎక్స్ట్రా ఇవ్వకుండా, ఎవరైతే ఇక్కడ వ్యాపారం చేస్తారో వాళ్ళకే ఇచ్చినాం. నా జాగల వేరే వాళ్ళు ఉంటే సగం ఇస్తుంటే సగం అమ్ముకుంటుండే.